నిండిపోయారు అనుకుంటే శివాలయంకి వెళ్ళి నిండిపోయారు. ఇటు అమ్మవారి గుడికి వెళ్ళి కూడా వెలిగిస్తూ ఉన్నారు. ఇక్కడ కూడా సందు లేదు, అందుకనే మొత్తం చూడండి. ఐదు అవుతుంది టైం, ఐదే అవుతుంది, ఐదైంది అంతే, ఐదైంది చూడండి. ఫుల్ రష్. నేను లేచేసరికి మొత్తం పూజ గీజ మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు గుడికి వెళ్ళాలి. ఇప్పుడు టైం ఐదైంది. ఐదింటికి పూజ కూడా కంప్లీట్ అయిపోయింది.
నాలుగింటికే అయిపోయింది పూజ.
నాలుగింటికి అయిపోయిందంట. ఓకే, నేనే నేనే నాలుగున్నరకు లేచాను.
నువ్వు లేచి చేసేసరికి.
ఇవ్వండి ఇక్కడ ఇటు ఇటు మొత్తం కూడా దీపాలు గీపాలు పెట్టేసింది. ఇవ్వండి అక్కడ ఉసిరి చెట్టు ఉంది, అక్కడ చూడండి దీపం, అక్కడ ఉసిరి చెట్టు కాడ కూడా పెట్టేసింది. అది ఉసిరి చెట్టు, అక్కడ కూడా దీపం పెట్టింది. తులసి కోట కాడ దీపం కూడా కొండెక్కింది అనుకుంటా, ఇక్కడ పెట్టేసింది. అయితే ఇప్పుడు ఇంత పొద్దున్నే లేచి పూజ చేసి గుడికి పోవటానికి రెండు కారణాలు ఉన్నాయి. ఒకటి మెయిన్ Karthika Pournami, ఇవాళ మంచి స్పెషల్ డే. తర్వాత ఇంకొకటి ఏమో బర్త్డే. హలో ఏమండి బర్త్డే, హ్యాపీ బర్త్డే చెప్పు. Happy birthday.
Thank you.
నిద్ర కూడా పోలే, మరి ఇవాళ పని ఎట్ట చేసిద్ది ఎట్ట చేయమైద్దో తెలియదు. ఓకేనా?
నేను పన్నెండింటి కాడ నుంచి రాత్రి మా ఆయన లైవ్ లైవ్ పెట్టిండు.
ఇప్పుడైతే
పన్నెండింటి దా పన్నెండున్నర దాకా లైవ్లో మాట్లాడినా. ఇక పన్నెండున్నర కాడ నుంచి ఒకటిన్నర దాకా ఫోన్ చూసిన. ఒకటిన్నర కాడ నుంచి ఇక లేచి గిన్నెలు తోమి, బట్టలు ఉతికి, ఇల్లు ఊడ్చి, ఇల్లు తుడిచి, వాకిలు ఊడ్చి, వాకిలు చల్లి, పూజ మొత్తం అయ్యేసరికి నాలుగైంది. నాలుగింటికి ఈయన లేపితే గంట చేసిండు స్నానం. నాలుగింటి కాడ నుంచి ఐదింటి దాకా స్నానం చేసిండు. నేను పరమాన్నం వండిన, గుడికి వెళ్ళడానికి బుట్ట సర్దిన, అంతా అయిపోయింది నాది.
ఇదిగోండి పరమాన్నం కూడా వండేసింది. వండటం అయింది. ఇక్కడ దేవుడి కూడా ప్రసాదం పెట్టడం కూడా అయిపోయింది.
ఇవాళ ఫుల్ డే ఉపవాసం.
ఇవాళ ఫుల్ డే మా ఉపవాసం అంట మళ్ళీ. సరే, ఇప్పుడైతే మనం ఫుల్ గుడికాడ ఉంటారు, జనం ఉంటారు కాబట్టి ఈరోజు అయితే మనం గుడికాడికి అయితే వెళ్దాం.
ఇవాళ ఫుల్ డే ఉపవాసం.
లేట్ అవుతుంది, మళ్ళీ గుడికాడ చూద్దాం. Okay, follow my camera. నిండిపోయారు అనుకుంటే శివాలయంకి వెళ్ళి నిండిపోయారు. ఇటు అమ్మవారి గుడికి వెళ్ళి కూడా వెలిగిస్తూ ఉన్నారు. ఇక్కడ కూడా సందు లేదు. మొత్తానికైతే ఫుల్ రష్ ఉన్నారు. ఇవాళ Karthika Pournami కదా, ఇవాళ స్పెషల్ డే, అందుకనే మొత్తం పోయేద్దాం అటు. ఇంకో ఇటు బాగుందా? మరి తిరుగురా.
అసలు నిల్చోడానికి కూడా ఖాళీ లేదా?
బొమ్మటి కాలు పెట్టడానికి కూడా చోటు ఉండదు అనుకుంటుందా. చూడండి, ఐదు అవుతుంది టైం, ఐదే అవుతుంది, ఐదైంది అంతే, ఐదైంది. చూడండి ఫుల్ రష్, ఖమ్మం మొత్తం ఏడే ఉన్నారు అనుకుంటా. చిన్నగా ఇటు పడిపోతుంది. ఎందుకు దా ఆవుపేడ ఏం కాదు కానీ చైన్ వస్తుందిగా. ఆవు కాటికా వెళ్దాం మరి అక్కడికి.
చిన్న బయటికి పోదాం, బయటికి వచ్చినాక పోదామంటే మళ్ళీ పోయినా.
ఇగో అక్కడ ఆవు ఉంది చూడండి. ఆవు వెళ్దామా
వెళ్దాం చిన్న గుడి కాడ అన్న
మరి? ఇటు పడి బాగున్నాడు ఇక.
అటు పడిపో. ఇక్కడ చిన్నపాటి తిరణాలు అన్నట్టుంది.
పట్టుకో.
లే,
ఫోటో ఫోటో ఇది చూడు.
ఫోన్ కూడా తన్నుకొని పోతున్నారే.
అటు నుంచి పోతున్నాం.
తొందరగా అయిపోతుంది. వీళ్ళు గుడి.